హాయ్ అండి, అందరికీ నమస్తే. దేవి navaratrulu 5వ రోజు అమ్మవారు స్కందమాత రూపంలో మనకి దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి నైవేద్యంగా daddojanam సమర్పిస్తారు. ఇప్పుడు daddojanam ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. రైస్ తీసుకోవాలండి. ఒక బౌల్ పెట్టుకొని అందులో 4 కప్స్ వాటర్ వేసుకొని నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేయాలండి. ఇది బాగా ఉడికించుకోవాలండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఉడికించుకోవాలండి. ఇది బాగా ఉడకాలండి రైస్. ఆ తర్వాత పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుందామండి. నెయ్యి వేయడం ద్వారా daddojanam చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తురిమి పెట్టుకున్న పచ్చిమిర్చి, పచ్చి శనగపప్పు వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా కలపాలి. కలుపుతూ ఉండడం ద్వారా పోపు మాడకుండా ఉంటుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. నేను ఒక 5-6 వేసుకున్నానండి. తురిమి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకున్నానండి. ఎండుమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాను. ఇవన్నీ మాడనీయకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా కలుపుతూ ఉండాలండి. దీంట్లో మీకు నచ్చితే పసుపుని యాడ్ చేసుకోండి, నేను మాత్రం యాడ్ చేస్తున్నాను, లేదంటే స్కిప్ చేయండి. కొద్దిగా కరివేపాకును వేసుకొని బాగా కలపండి. కంటిన్యూ కలుపుతూ ఉండడం ద్వారా అడుగంటుకోకుండా ఉంటుంది. కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఆ తర్వాత కాచి చల్లార్చుకున్న పాలు, పెరుగు రెండు కలిపి పెట్టుకున్న అన్నంలోకి ఈ పోపుని యాడ్ చేస్తున్నానండి. పాలు పెరుగు వేసే క్లిప్ మిస్ అయిందండి, మీరు మాత్రం వేసుకోండి. ఈ పోపుని వేసిన తర్వాత కాసేపు క్యాప్ పెట్టేసి బాగా కలపాలండి. ఇలా కలపడం ద్వారా ఫ్లేవర్ అనేది రైస్కి ఉంటుందండి. అంతేనండి, daddojanam రెడీ. ఇలా చేసి మీరు కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. daddojanam జారుగా ఉంటుంది, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఇస్తుందండి.